నమస్తే అస్తు భగవన్, భగవంతుడా, విశ్వేశ్వరాయ, సమస్త విశ్వానికి కూడాను విశ్వాన్ని శాసించేవాడు ఈశ్వరుడు. మహాదేవాయ, దేవతల్లో కల్లా ఆయన ఎప్పుడు కూడాను మహాదేవుడు, చాలా గొప్ప అయినటువంటి దేవుడు. త్రియంబకాయ, మూడు కన్నులు గలవాడు. త్రియంబకాయ త్రిపురాంతకాయ, త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి మనకి ఈ లోకాన్ని అనుగ్రహంగా ప్రసాదంగా ఇచ్చాడు. అందుకోసం త్రిపురాంతకాయ. ఇంత మంచివాడు, ఆయనకు కూడా ఒక్కోసారి కోపం వస్తుంది. ఎవరన్నా తప్పు చేస్తే ఊరుకోడు. త్రికాగ్ని కాలాయ, ఎప్పుడన్నా ఈ యొక్క ప్రపంచాన్ని సంహరించాలి ఏంటంటే తరతమ భేదాలే ఉండవు, మొత్తం ఒక్కసారి తీసుకెళ్లి ముంచేస్తాడు. త్రికాగ్ని కాలాయ, అప్పుడు ఎలా ఉంటాడు? కాలాగ్ని రుద్రాయ, చాలా కోపంగా ఉంటాడు. కాల నీలకంఠాయ, ఆయన భక్త మార్కండేయుడికి వచ్చినటువంటి సమస్తమైనటువంటి మృత్యువుని పోగొట్టాడు. అట్లాగే క్షీరసాగర మథనం చేసినప్పుడు విషం వస్తే, కాలాగ్ని కూటం వస్తే, ఆ కాలాగ్ని కూటం సమస్త ప్రపంచాన్ని కూడాను దహించి వేస్తుంటూ ఉంటే దేవతలందరూ వచ్చారు, చూశారు. దాన్ని చూస్తుంటేనే వేడిగా ఉంది, ముట్టుకుంటే సాహసం ఎవరు చేస్తారు? ఇంకా దాన్ని వదిలేస్తే ప్రపంచం మొత్తం కూడాను భస్మీపట్లమైపోతుంది. అంచేత ఆ పరమేశ్వరుడు ఏం చేశాడంటే తన కళ్ళతో ఒక్కసారి ఆ కాలాగ్ని కూటాన్ని ఒక్కసారి మొత్తం చూశాడు. చూసేటికి అది కాస్త ఒక చిన్న ముద్దలాగా అయిపోయింది. పక్కన పార్వతీ అమ్మవారుంది. మింగమంటావా అన్నాడు. ఆవిడ ఎంత గొప్ప ఇల్లాలో, ఎవరన్నా లోకంలో భర్త విషం మింగుతావా అంటే మింగు అని ఎవరన్నా చెప్తారా? కానీ ఆవిడకి ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే ఆవిడ మంగళసూత్రం చాలా గట్టిది అని ఆమె కాన్ఫిడెన్స్ ఉంది. అంచేత పర్వాలేదు మింగు నేను చూసుకుంటానంది. మింగేద్దామా, అమాంతం లోపలికి వెళ్తే లోపల ఉన్న దేవతలందరూ కూడాను మసైపోతారు. పోనీ బయట అట్ట పెడదామా, ప్రపంచాన్ని తినేస్తుంది ఆ విషం. అందుకోసం ఆయన కంఠంలో మింగకుండా కక్కకుండా అట్టబెట్టుకున్నాడు. అంచేతనే ఆయన నీలకంఠాయ.
నీలకంఠాయ
అంతవరకు ఒక బిరుదు వచ్చింది, బాగుంది. ఒకరోజు ఉన్నట్టుండి మృత్యుంజయాయ అన్నారు.
మృత్యు
ఏమిటి కొత్తగా వచ్చింది ఈ బిరుదు, ఇది యాడ్ నుంచి వచ్చింది అనుకున్నారు అందరూ. చూశారు, ఏం చేశాడు ఇవాళ పొద్దున్న నుంచి మహానుభావుడు అనుకున్నారు. భక్త మార్కండేయుడికి వచ్చినటువంటి మృత్యువుని తన యొక్క ఎడమకాలి బొటనవేలుతో పారదోలి వచ్చాడు ఆయన.
సర్
ఎప్పుడైతే ఈ మహర్షులందరూ సంధ్యా సమయంలో కైలాసంలో ప్రదోషంలో మృత్యుంజయాయ అన్నారో, ఆయన వెంటనే తన యొక్క ఎడమకాలి బొటన వేలుని చూసుకున్నాడు. ఆహా, నాకు ఇవాళ కొత్త బిరుదు కూడా వచ్చింది, భగవంతుడు స్తోత్రప్రియుడు కదండి, ఆయనకి అంతకంటే ఏం అక్కర్లేదు.
సర్వేశ్వర
వెంటనే అమ్మవారు పకపక నవ్వింది కైలాసంలో.
ఇంద్రాది దేవతలందరూ ఉన్నారు, త్రయస్త్రింశత్కోటి దేవతాగణాలున్నారు, మహర్షులున్నారు, కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమాది మహర్షులందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందు ఇంతమంది కలిసి ఒక అద్భుతమైన బిరుదునిస్తే పక్కన ఉన్న ఇల్లాలు అమాంతం పకపక నవ్వుతే ఆయనకెంత అవమానం అది. వెంటనే ఎందుకు నవ్వావు దేవి అని అడిగాడు పరమేశ్వరుడు. ఆ ఏం లేదులేండి, చెప్తే మీరు బాధపడతారు అంది. పర్వాలేదు, నలుగురిలో నన్ను అవమానపరిచేసే వాళ్ళు నవ్వి నలుగురిలోనే నాకు సమాధానం చెప్పాలి అన్నాడు పరమేశ్వరుడు. అయితే చెప్తాను వినుకోండి, ఎవరో చేసిన పని మీరు చేశారని చెప్తున్నారే, అందుకోసం నవ్వొచ్చింది నాకు అన్న అన్నది అమ్మవారు. ఎవరో చేయటం ఏంటి, నా ఎడమకాలి బొటనవేలుతో నేను మృత్యువుని పారదేలొచ్చా అన్నాడు. అయ్యా నువ్వు చాలా, నీకు నాకు అమెండ్మెంట్స్ ఉన్నాయి కొన్ని, మనం పెళ్లి చేసుకున్నప్పుడు రాసుకున్నాము సగభాగం నాది అని, ఆ ఎడమ భాగం నాది కదా, నా కాలి గోటితో నేను తీస్తే నువ్వు తీశానని చెప్పుకుంటున్నావు చూసావా, ఇది చాలా హాస్యం నాయన అన్నదిట అమ్మవారు. కాబట్టి మృత్యుంజయాయ అని ఆయన ఆ విధంగా ఆ పరమేశ్వరుని స్తుతించారు. అటువంటి పరమేశ్వరుడికి జగద్రక్షణ కోసం ఇవన్నీ ఆయన గుర్తు చేస్తూ ఆ రక్షాబంధనాన్ని అలాగే యజ్ఞోపవీతాన్ని సమర్పించారు.